వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మండే ఎండాకాలంలో కురిసిన వానతో వెదర్ కూల్ కూల్ అయిపోయింది. కానీ పలు జిల్లాల్లో కురిసిన అకాల వర్షం అన్నదాతల్ని ఆగం చేసింది. ఎండలు మండిపోతున్న వేళ శుక్రవారం తెలంగాణలోని పలు జిల్లాల్లో అకాల వర్షం కురిసింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్లో పలుచోట్ల వర్షం కురవగా మరికొన్ని చోట్ల వడగళ్ల వానకు పంటలు దెబ్బతిన్నాయి. కొమురం భీం జిల్లా కాగజ్నగర్ వ్యాప్తంగా గాలివాన బీభత్సం సృష్టించింది. ఈ క్రమంలో హైదరాబాద్ వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, ఉత్తర కర్ణాటక మీదుగా దక్షిణ కర్ణాటక వరకు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతున్నట్లు వెల్లడించింది. దీని ప్రభావంతో శనివారం, ఆదివారం తెలంగాణలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ఉత్తర తెలంగాణలో అకాల వర్షం, ఈదురుగాలులు, వడగళ్లవాన అల్లకల్లోలం చేసింది. చేతికొచ్చిన పంట నేల కొరగగా మార్కెట్లోకి వచ్చిన వరి, మొక్కజొన్న తడిసి ముద్దయ్యాయి. వడగళ్ల వర్షానికి ఏసంగి పంటలకు నష్టం జరిగింది. వాన వల్ల కోతకు సిద్ధంగా ఉన్న వరి నేల కొరిగింది. వందల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. మామిడికాయలు రాలిపోయాయి. భారీ వర్షానికి ధాన్యం తడిసిపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన చెందారు.